Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి పుదీనా పచ్చడి చూపించబోతున్నాను. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. వీడియోలోకి వెళ్దాం. ముందుగా పుదీనా పచ్చడికి 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ధనియాలు, 1.5 స్పూన్ నువ్వులు, చిటికెడు మెంతులు, 1 స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఈ మిక్సీ వేసుకుందాం. ఓ బాండి పెట్టుకొని పుదీనా నేను 1 కట్ట తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, కొన్ని టమాటా ముక్కలు 1 కప్పు తీసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టి మగ్గనిద్దాం. ఇంతకుముందు మనం వేయించుకునే ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. మగ్గిందో లేదో చూసుకుందామండి. మగ్గిపోయిందండి. ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చింతపండు, కొంచెం పసుపు, ఇవన్నీ వేసుకొని ఒక నిమిషం ఇవి ఫ్రై కానివ్వాలి. మగ్గిపోయిందండి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందాం. ఇలా ఒక చుట్టు వేసుకున్న తర్వాత మనం ముందు వేసిన పౌడర్ వేసుకొని ఇంకొక చుట్టు మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరగ్గానే పట్టుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇలా ఒక బాండి పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు. కొంచెం ఫ్రై కానివ్వాలి. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇలా వేగిపోయాయండి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న పుదీనా పచ్చడి ఇందులో వేసుకుందాం.
ఇలా పచ్చడి వేసుకున్న తర్వాత ఇలా అంతా కలుపుకోవాలి. పుదీనా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. పుదీనా పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching video.